Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద ఈ మధ్య చాలా కేసులు కోర్టులో వీగిపోవడం జరుగుతుంది. ఆ కేసుల్ని కొట్టివేయడం జరుగుతుంది. ఈ విషయంగా వైఎస్ఆర్సిపి చాలా వరకు విమర్శల్ని చాలా భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయాల్లోకి వెళ్తే, గత ప్రభుత్వం టైంలోనే చాలామంది మీద ఏ విధంగా కేసు పెట్టాలి అని చెప్పి ఆలోచించి ఏదో విధంగా కేసు పెడితే చాలు అనే విధంగా చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఏమైనా ఆధారాలు కానీ లభిస్తే ఆ ఆధారాలు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టులేమి కేసులు కొట్టివేయవు కదా. కాకపోతే ఈ విషయంగా ఈ కంప్లైంట్ చేసిన వ్యక్తులు ఏ విధమైన ఆధారాలని చూపించకుండా చేతులెత్తేయడం జరిగింది. దీంతో కోర్టులు ఈ కేసుల్ని కొట్టివేయడం జరిగింది. కాకపోతే ఈ విషయంగా వైఎస్ఆర్సిపి న్యాయ కోవిదులైనటువంటి శ్రీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇలా అధికారం ఉంది కదా అని చెప్పి ఆయన మీద ఉన్న కేసులన్నీ కొట్టివేయించుకుంటున్నారు అని చెప్పి ఒక విమర్శ చేయడం జరిగింది. అసలు ఆయన ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన దగ్గర నిజంగా ఆధారాలన్నీ ఉంటే ఆ ఆధారాలు పట్టుకొని కోర్టులో కేసు వేస్తే కోర్టు వాళ్ళు చూసుకుంటారు కదా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి మీద చాలా వరకు చాలామంది కేసులు పెట్టడం జరిగింది. కాకపోతే ఆ కేసుల్ని ఆయన ఎదుర్కొని ఆ కేసుల నుంచి బయటపడడం జరిగింది. ఆయన ఆలోచించేది ఒకటే, నేను ప్రజల్ని పరిపాలించే అధినేతగా ఉన్నాను, నా మీదే కేసులు వస్తే ఎలాగా, ఈ కేసుల్ని ఎదుర్కొని దాని నుంచి స్వచ్ఛంగా బయటపడాలని ఆ దిశగా ఆలోచించి ఆయన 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 లీగల్ టీము పూర్తిగా అదే విషయంగా పనిచేసి ఆయన మీద ఉన్న కేసులు కొట్టివేయించుకుంటున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు కోర్టుకే అటెండ్ అవ్వరు, ఆ కేసులు హీరింగ్కి రానివ్వరు, ఏమీ చేయరు. కానీ ఆయన మీద కేసులు కొట్టివేత ఎలా జరుగుతుంది? ఆయన మీద కేసులు ఉండేటప్పుడు మనం కోర్టుకి అటెండ్ అవ్వడమో, మన తరపు లాయర్లను అటెండ్ అయ్యి ఆ కేసు హీరింగ్ వచ్చేటట్టు చేసుకోవడమో, అవసరమైన సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేసుకోవడమో ఏదో ఒకటి చేసి ఆ కేసుల నుంచి బయటపడాలి. అంతేకాని ఇలాగే ఊరికే కేసులు పెట్టేసుకొని ఎవడు పడితే ఆడి మీద కేసులు పెట్టేసి నేను నీ మీద బురద జల్లుతాను, నువ్వు కడుక్కో, అడ్డుకోకూడదు అనుకుంటే అది చాలా సమంజసమైన విషయం అయితే కాదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ న్యాయ కోవిదులైనటువంటి శ్రీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఒకటి చెప్పాల్సిన అవసరం ఏంటి? ఆయన దగ్గర ఆధారాలు ఉంటే హైకోర్టుకు వెళ్ళాలి. హైకోర్టుకు వెళ్ళి అక్కడ ఆయన కేసు ఫైల్ చేస్తే దాంట్లో ఆయన సమర్పించిన ఆధారాలలో నిజాయితీ అనేది ఉంటే కోర్టు వారు చూసుకుంటాయి ఆ కేసును రీఓపెన్ చేయడమా ఏడు చేయడం అనేది. అంతేగాని ఈయన ఏదో రాజకీయ నాయకుల్లాగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం అగత్యం ఆయనకి ఎందుకు వచ్చిందో మనకు తెలియదు. ఈ కేసులు అనేది తేల్చాల్సింది కోర్టుల్లో, కాబట్టి ఆయన కోర్టులోనే తేల్చుకోవాలి. అంతేగాని ఏదో రాజకీయ లబ్ధి కోసం అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదో అధికారం ఉంది కాబట్టి వాళ్ళ కేసులు కొట్టేయించుకుంటున్నారంటే మీరు కూడా అధికారం ఉన్నప్పుడు కేసులు కొట్టేయించుకోలేకపోయారా? కాబట్టి ఈ విషయంగా ప్రజలు కూడా మిమ్మల్ని గమనిస్తారని చెప్పి మీరు ఆలోచించుకుంటే అది చాలా మంచిది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.